నమస్తే, welcome to three T T V news. సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాలలో పన్నెండవ తేదీ సోమవారం నాడు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కళాశాల విద్యార్థినులకు Red Cross chairman doctor A Nataraj రెండు వందల హైజీన్ కిట్స్ ను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ గురుకుల విద్యాలయాలకు ప్రభుత్వం అందిస్తున్న అవకాశాలను వినియోగించుకోవాలని, మారుమూల ప్రాంతాల నుండి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తున్నారని, విద్యార్థినులు క్రమశిక్షణతో ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత పదవులు పొందాలని అన్నారు. కళాశాల ప్రిన్సిపాల్ శ్రీమతి డాక్టర్ జయప్రద మాట్లాడుతూ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు చేస్తున్న సేవలను అభినందిస్తూ విద్యార్థులు విలువలతో కూడిన విద్యను అభ్యసించినప్పుడే మంచి ఫలితాలు సాధిస్తారని అన్నారు. ఇష్టంతో చదువుకుంటే కష్టం కాదని, విద్యార్థులు బాగా చదివి మంచి ఫలితాలు తీసుకురావాలన్నారు. నటరాజు మాట్లాడుతూ పేద విద్యార్థులకు ప్రభుత్వ పరంగా ఉన్నత విద్యలో సీట్ సాధిస్తే రెడ్ క్రాస్ సొసైటీ విద్యార్థులకు అండదండగా ఉంటుందన్నారు. త్వరలోనే ఈ కళాశాలలో సిపిఆర్ శిక్షణ కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు.
మళ్ళీ తీసుకుంటున్నాను అన్నారు కదా, అంతకుముందు నేను మీకు మెడికల్ క్యాంప్ వచ్చాను. నేను థర్డ్ ఫోర్త్ టైం పెద్దలు గవర్నర్ మా అక్క కన్నా ఎక్కువ, మా పెద్దక్క ఆవిడ. ఎవరు? మన జెడ్పీ చైర్మన్ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. జెడ్పీ చైర్మన్ ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అయింది మహబూబాబాద్లో. మిమ్మల్ని చూడాలని వాళ్ళు వచ్చిందన్నమాట. ఆవిడ not only Z P chairman, మంచి రైటర్ కూడా. ఇప్పటి వరకు ఎన్ని పుస్తకాలు రాసిందో మీకు తెలియదు. యూట్యూబ్లో చూశాను మేడం చెప్పింది, కానీ బుక్స్ రాసిందని చూడలేదంటుంది. ఏమా మేడం గారి ఫాదరు హైకోర్టు జస్టిస్గా రిటైర్డ్ అయ్యారు. ట్రైనింగ్, సిపిఆర్ ట్రైనింగ్ అంటే ఏంటి తెలుసా? ఎవరికైనా హార్ట్ స్ట్రోక్ వచ్చిందనుకోండి, లేకపోతే కింద పడిపోయారు అనుకోండి, వాళ్ళకు మనం ఏం చేయాలి? అలాంటి టెస్టెడ్ ట్రైనర్ మా దగ్గర ఉన్నాడు హైదరాబాద్లో. అబ్బాయిని పిలిపించి ఇదే హాల్లో మీ అందరికీ నేర్పిస్తాం. నేర్చుకుంటారా లేదా? తప్పకుండా. ఫైర్ ఫైర్ ఇన్సిడెంట్లో ఏం చేయాలి, వాటర్ ఎవరు పడిపోతే ఏం చేయాలి, ఎవరికైనా చెస్ట్ వచ్చి కింద పడిపోతే ఏం చేయాలా, ఫిట్స్ వస్తే ఏం చేయాలా, అవన్నీ మీకు నేర్పిస్తాం. ఓకేనా? పర్మిషన్ మేడం అడుగుతా, నేర్పిద్దామా వద్దా? సరే, thank you. Red cross కాబట్టి నేను నేర్పిస్తానమ్మా. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు.
Respected uh, guests on the dais and uh, my dear students and uh, faculty. Uh, today we have with uh, in our college uh, Doctor Uh, sorry, uh, Nagaraj Natarajan Garu. Uh, he is district president of Red Cross Society and uh, uh, Madam with us, Z P chairman uh, Sudhakar garu and uh, Obul Reddy garu uh, with us today from Red Cross Society. They are here to distribute uh, sanitary kits for our students. And uh, thank you very much for choosing our college, sir. And uh, one more good news is that today, sir, five of our uh, yes, sir, five of our students got selected today by uh, Nirman Foundation.
మీ కాలేజ్ కాదు, నా కాలేజ్, నా కాలేజ్ అనుకున్నా ఎప్పటికి.
They are in Nirman Foundation. And uh, they are placed in uh, State Bank of India, sir, today. Uh, we got the new.